కయ్యూను దేవుని చేత మరణం కంటే భయంకరమైన శాపానికి గురైనాడని మీకు తెలుసా? అతను ఇంకా ఈ ప్రపంచంలో తిరుగుతున్నాడనే ఆలోచనే వణికించే ఆలోచన. ఆదాం హవ్వాలకు జన్మించిన మొదటి ఇద్దరు సోదరులు కయ్యూను మరియు హాబెల్. దేవుడు హాబెల్ బలి అంగీకరించగా కయ్యూను హృదయంలో ఈర్ష్య, కోపం పెరిగిపోయింది. ఈర్ష్య నుండి పుట్టే ప్రమాదం అప్పుడే మొదలైంది. ఒకరోజు కోపంతో కయ్యూను తన సోదరుడిని పొలంలోకి పిలిచి హత్య చేశాడు. అక్కడే ప్రపంచంలోని మొదటి హత్య జరిగింది. నీ సోదరుడు ఎక్కడా అని దేవుడు ప్రశ్నించినప్పుడు కయ్యూను నాకు తెలియదని అబద్ధం చెప్పాడు. కానీ హాబెల్ రక్తం నేల నుండి దేవునితో మొరబెట్టుకుంది. దేవుడు కయ్యూనుపై భయంకరమైన తీర్పు ప్రకటించాడు. భూమి మీద అతను ఎక్కడికి వెళ్ళినా శాంతి ఉండదు. దేవుడు కయ్యూనుపై ఒక రహస్యమైన గుర్తు ఉంచాడు. అది శిక్ష, రక్షణ, అసలు ఏమిటి? కొంతమంది అది రక్షణ గుర్తు అని నమ్ముతారు. అతన్ని ఎవరూ చంపలేరు. కానీ గ్రంథాలు చెప్తున్నాయి ఈ గుర్తు అతనికి అమరత్వ శాపం కావచ్చని. యుగాలు మారినా, రాజ్యాలు పతనమైన కయ్యూను వృద్ధాప్యం రాకుండా భూమి మీద ఎప్పటికీ తిరుగుతూనే ఉంటాడనే కథలు ఉన్నాయి. కొన్ని గ్రంథాలు పిశాచి కథల మూలం కయ్యూనేనని తెలియజేస్తాయి. రాత్రులు తిరిగే మరణించని శపించబడిన వ్యక్తి. అతను ఇంకా మన మధ్య ఉన్నాడా అనే ఆలోచన ఒక వణికించే ఆలోచన. చరిత్ర నీడల్లో దాగి శాపం నుండి తప్పించుకోలేక యుగ యుగాలుగా తిరుగుతున్నాడా? శాస్త్రాలు చెప్పే కథలో నిజం ఎంత, ఊహ ఎంత, ఏది నిజం? కయ్యూను శాపం చీకటిలో కలిసిపోయిన రహస్యమే. అతను ఇప్పటికీ జీవించి ఉన్నాడు అనేది నిజమా, లేక ఇది యుగాలుగా మారుతూ వచ్చిన ఒక అబద్ధమా? సమాధానం మనకు తెలియదు.